Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నలభై ఐదవ కీర్తన పదకొండవ చరణం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ప్రార్థన. ప్రభువ, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాత్రంతయు ప్రభువ నీ మహాకృపను బట్టి మమ్మలను కాపాడి మరొక దినములో అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఈ దినమును మాకు దీవెనకర్మగా చేయుమని ఘనత మహిమ ప్రభావములు నీకే ఆరోపించుకుంటూ యేసునామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియులారా, ఎవరీ రాజు? ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ఈ భూలోకానికి దీనుడై వచ్చినటువంటి రాజు, మన పాపములను క్షమించిన రాజు, మనల్ని దేవునితో అనుసంధానం చేయడానికి తన ప్రాణమునిచ్చినటువంటి రాజు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మన సౌందర్యాన్ని కోరేవాడు. సౌందర్యము అనగా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆంతరంగిక సౌందర్యము, రెండవది బాహ్య సౌందర్యము. మనుషులు కోరుకునేది బాహ్య సౌందర్యాన్ని, దేవుడు కోరుకునేది ఆంతరంగిక సౌందర్యాన్ని. ప్రభునందు ప్రియులారా, నిన్నటి దినాన్ని అబ్షాలోము గూర్చి మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. అబ్షాలోము సౌందర్యము కలిగిన వాడట, చాలా అందమైన వాడు. తన అందాన్ని బట్టి గర్వించి తండ్రిని తిరస్కరించి పతనమైనట్లుగా మనం చూస్తున్నాం కదూ. ఇక్కడ ప్రభునందు ప్రియులారా, మరొక స్త్రీ గూర్చి చెప్పాలని ఆశిస్తున్నాను. ఆమె పేరు అబీగయీలు. పాత నిబంధనలో మనకు ఈమె కనబడుతూ ఉంది. సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం, మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయంలో మనకు ఈ అబీగయీలు అనేటువంటి స్త్రీ కనబడుతుంది. ఈమె చాలా అందమైనటువంటిది, సౌందర్యము గలది, బాహ్యంగా చూస్తే చాలా అందమైనది. అదే సమయంలో ఈమె చాలా గుణవంతురాలు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు అందము ఉన్నవారికి సాధారణంగా గర్వం ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. అందువలన అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని వ్రాయబడి ఉంది. అయితే ఎవరైతే బాహ్యంగా అందంగా కనిపిస్తున్నారో అటువంటి వారు దేవుని చిత్తానికి లోబడి మంచి ఆత్మీయ సౌందర్యాన్ని కలిగి ఉంటే వారు దీవించబడతారు. అటువంటి వారు కూడా లేకపోలేదు కాదు. బైబిల్ గ్రంథంలో కూడా అబీగయీలు అనేటువంటి ఈ స్త్రీని మనం చూస్తున్నాం. ఈమె బాహ్యంగా చాలా అందంగా ఉంటుంది. అదే సమయంలో ఆంతరంగికంగా కూడా ఈమె సౌందర్యము కలిగినటువంటి స్త్రీ. ఈమె పేరుకు అర్థం ఏంటంటే తండ్రిని సంతోషపరిచేటువంటిది అని అర్థం అన్నమాట. ఈమె నాబాలు అనేటువంటి ఒక ఒక అతనికి భార్య అన్నమాట. ఈ నాబాలు చాలా భాగ్యవంతుడు, ధనవంతుడు, ఒక ప్రాంతానికి రాజు లాంటి వాడు. అతడు మోటివాడు అని కూడా వ్రాయబడి ఉంది. అయితే ఈ మోటివాడు అయినటువంటి నాబాలును భర్తగా భార్యగా కలిగి ఉన్నది. చూడండి, ఈమె చాలా అందమైనది, అదే సమయంలో చాలా మంచిది. ఆవిడ మంచి గుణవతి అయినటువంటి ఈమె అటువంటి మోటివానితో మరి ఎలా కాపురం చేస్తుందో తెలియదు కానీ చాలా తెలివిగా ఆమె కాపురం చేస్తుంది. ఈమె సుబుద్ధి కలది అని వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియులారా, ఈమె ఆమెలో ఉండేటువంటి కొన్ని గుణగణాలు మనం చూసినట్లయితే ఆమె జ్ఞానవంతురాలుగా ఆలోచన చేసిన స్త్రీ అని వ్రాయబడి ఉంది. అదే సమయంలో అక్కడ జరిగిన విషయం ఏంటంటే, దావీదు అరణ్యాల్లో ఉన్నప్పుడు ఈ నాబాలు అనేటువంటి ధనవంతునికి ఒక కబురు పంపిస్తాడు. నేను కొంచెం కష్టాల్లో ఉన్నాను, కొంచెం నీవు నాకు సహాయం చేయాలి అని కబురు పంపించినప్పుడు, ఒకప్పుడు దావీదు ద్వారా నాబాలు సహాయం పొందినప్పటికీ కూడా దావీదు ఎవడు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దావీదు యొక్క సేవకులు చెప్తారు, దావీదు ఎవరు అనుకున్నావు, యెషయి కుమారుడు అంటే యెషయి ఎవడు అని చాలా మూర్ఖంగా మాట్లాడతాడు. ఆ సమయంలో దావీదుకు చాలా కోపం వచ్చి తన సైన్యముతో నాబాలు మీదకి దండెత్తి యుద్ధానికి వస్తాడనమాట. ఈ విధంగా దావీదు తన ఇంటి మీదకు వస్తున్నాడు, తన రాజ్యం మీదకి వస్తున్నాడు అని తెలిసినటువంటి ఈ అబీగయీలు చేసిన పని ఏంటంటే, చాలా విలువైనటువంటి బహుమతులను, మేకలను, గొర్రెలను, ఇంకా మంచి సంపదను పట్టుకుని తన పనివారముతో దావీదుకు ఎదురుగా వెళ్ళింది. వెళ్ళి ఆమె ఆ మధ్య దారిలో దావీదుని ఎదుర్కొని క్రిందకు దిగి తన మరి వాహనం మీద నుండి క్రిందకు దిగి మోకాళ్ళుని దావీదుకు పాదాభి నమస్కారం చేసింది, పాదాలకు నమస్కారం చేసింది. అంటే అంత అందమైనది. అదే స సందర్భంలో మరి భాగ్యవంతుని లేదా మరి చాలా ధనవంతుని భార్య ధనవంతురాలే కదండి, అయినప్పటికీ కూడా మోకాళ్ళుని సాష్టాంగ నమస్కారం చేసింది దావీదుకు. అనగా ఆమెలో చాలా వినయము, విధేయత ఉంది, మంచి అందం ఉన్నది, మంచి సౌందర్యము కలిగినది, మంచి సుబుద్ధి కలిగినది. అదే సమయంలో ధనవంతురాలు, భాగ్యవంతురాలు అయినప్పటికీ తగ్గింపు జీవితం మనం చూస్తున్నాం కదా. ఆమె వంగి నమస్కారం చేసింది. అటువంటి తగ్గింపు జీవితాన్ని ప్రభువు కోరుచున్నారు. చాలా కోపంతో వచ్చినటువంటి దావీదు ఆమెను చూసినట్టనే తన కోపమునంతా అణుచుకొని ఆ బహుమానాలు తీసుకొని తాను ఆ నాబాలుకు చేయవలసినటువంటి కీడును గూర్చి అతడు ఆలోచించి కీడు చేయకుండా వెనక్కి వెళ్ళిపోతాడు. ప్రభునందు ప్రియులారా, ఎంతమంది స్త్రీలు ఇలా మనకు కనబడుతూ ఉన్నారు. అయితే నాబాలు లాంటి మోటువాడితో ఉంటూ చాలా తెలివిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి ఈ స్త్రీ. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు అటువంటి సౌందర్యాన్ని కోరేటువంటి ప్రభువారు. బాహ్య సౌందర్యం కాదు, మనము ఆంతరిక సౌందర్యాన్ని కలిగి ఉందామా? అలా ఆంతరిక సౌందర్యాన్ని కలిగి ఉండి మనం దేవునికి నమస్కరిద్దాం. ప్రభు త్వరలో వస్తున్నారు. ఎవరైతే ఆంతరంగిక స్వభావాన్ని, ఆంతరంగిక సౌందర్యాన్ని కలిగి ఉంటారో వారు మాత్రమే ఆయన రాకడలో ఎత్తబడతారు. అటువంటి కృప ఈ వాక్యమును మనకు ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.